షమీరా హాస్పిటల్ బెడ్పై ఉంటుంది. స్పృహలోకి రాగానే పక్కన ఉన్న డాక్టర్తో, నా మొహం నేను చూసుకోవడానికే అసహ్యంగా ఉంది, నా మొహాన్ని నేను అందరికీ ఎలా చూపించగలను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. Shameera, control, control yourself. Darshan నీ మొహం చూసి నీ ప్రేమకు దూరం అవ్వలేదు కదా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. ఏమైనా సరే ఈ మొహంతో నేను దర్శన్ ముందుకి ఎలా వెళ్ళగలను అని చెప్పి షమీరా ఏడుస్తూ ఉంటుంది. షమీరా, నీ మొహాన్ని అందంగా మార్చగల పద్ధతి ఉంది, అది నాకు తెలుసు అని చెప్పి డాక్టర్ షమీరాతో చెప్తూ ఉంటుంది. నువ్వు ఒప్పుకుంటే నీ మొహాన్ని ఎవరు గుర్తుపట్టనంత అందంగా మార్చేస్తాను అని డాక్టర్ షమీరతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి శరణ్య గుమ్మడికాయతో గుమ్మంలో నుంచుంటుంది. లోపలికి రావద్దు, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు, ఏంటి చేతిలో ఈ గుమ్మడికాయ అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీకోసమేనండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి గుమ్మడికాయ తినమంటావా ఏంటి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. తినటానికి కాదండి, దిష్టి తీయటానికి అని శరణ్య అంటుంది. దిష్టి తీయటానికా, అంతగానో ఏం పొడిచాను నేను అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీరు ఆఫీస్లో అమ్మాయిల మనసును మీకు తెలియకుండానే పొడిచేశారండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. వాట్ అని దర్శన్ అంటూ ఉంటే, అవునండి అమ్మాయిల కళ్ళన్నీ మీపైనే ఉన్నాయి, మీకు దిష్టి తీస్తాను అని చెప్పి శరణ్య దర్శన్కి దిష్టి తీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.